Hello everyone, welcome to ammuanutales. చేపల పులుసు అండి. చేపల పులుసు అనగానే నోరూరుతుంది కదా, మరి ఎలా చేయాలో నేర్చుకుందామా? దీనికి కావలసినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక చిన్న వెల్లుల్లి. వీటిని పేస్ట్లా చేసుకొని చేప ముక్కల్లో వేసుకోవాలి. ఇప్పుడు అందులో పసుపు, 3 స్పూన్ల కారం, 5 పచ్చిమిర్చి, 2 స్పూన్ల ఉప్పు, ఆయిల్ అన్నీ వేసుకొని చేప ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. దీనిలో సరిపడా చింతపండు పులుసు వేసుకొని కలిపి స్టవ్ మీద పెట్టుకోవాలి. కొంచెం మరిగిన తరువాత దీనిలో గరిటెతో కలపకుండా దాకని పట్టుకొని తిప్పాలి. అప్పుడే చేప ముక్కలు విడిపోకుండా ఉంటాయి. అంతేనండి. దీనిపై కొత్తిమీర వేసుకుంటే మన టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.